అల్లూరి జిల్లా,అరకులోయ నియోజకవర్గ పరిధి,డుంబ్రిగుడ మండలం,అరకు పైనరీలో అధికారుల వన సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్, డిఎఫ్ఓ సందీప్ రెడ్డి, ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి పూజ, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ తదితరులు పాల్గొన్నారు. ఉదయం పూజా కార్యక్రమాలతో మొదలుపెట్టి తర్వాత మొక్కలు నాటడం, క్రికెట్ ఆటపాటలతో అధికారులు రోజంతా ఉత్సాహంగా గడిపారు. వివిధ పోటీలలో విజేతలకు కలెక్టర్ స్వయంగా మెమెంటోలు అందజేశారు. పట్టణాల హడావిడికి దూరంగా ప్రకృతితో గడపడం మనసుకు ప్రశాంతతనిస్తుంది అని కలెక్టర్ దినేష్ అన్నారు. వన ప్రాంతాల్లో ఇలాంటి కార్యక్రమాలు పెంచాలి అని, పని ఒత్తిడిని తగ్గించి మనసుకు విశ్రాంతినిస్తుంది అని ఆర్డీఓ పేర్కొన్నారు. ఇక్కడ అందరూ సమానమేననే భావన కలిగింది అని జాయింట్ కలెక్టర్ అన్నారు. జనసేన ఇన్‌ఛార్జ్ వపూరి గంగులయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్తీక నెలలో ఖచ్చితంగా నేచర్ కోసము, మన కోసము ఒక రోజు స్పెండ్ చేయాలి అని ఒక మంచి ఒక థాట్ ప్రాసెస్ రావడము చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకు ఉంటున్న డైలీ ఈ హరిబరి వర్క్లో ఒక స్టాప్ బై చేసేసి, అట్లీస్ట్ నేచర్తో కలిసి, ఈ దేవుడితో కలిసి ఒకరోజు ఒక పీస్ చేయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చిన ఈ సందర్భం మనందరూ కూడా ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. దీన్ని చాలా చక్కటిగా ఆర్గనైజ్ చేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఒప్పు చెప్పడము అండ్ ఈ కాన్సెప్ట్ అంటే ఒక ప్రకృతిని మనం ఎట్లా కాపాడాలి, దానికి ఉన్న కన్జర్వేషన్ మెషర్స్ ఏమున్నాయి అనే విషయాలు ఆల్ స్టేక్ హోల్డర్స్ కలిసికట్టి ఆలోచన చేయాలని కోసము ఇక్కడ అందరినీ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, స్కూల్ స్టూడెంట్స్ అండ్ పిల్లలు ఉన్నారు, అండ్ డిఫరెంట్ మీడియా అందరూ ఉంటున్నప్పుడు nothing more than this kind of a forum to discuss ఇట్లాంటి కన్జర్వేషన్స్ కానీ ఆర్ ఈ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ గురించిన దృష్టి అన్ని కూడా ఖచ్చితంగా స్టేక్ హోల్డర్స్కి దగ్గర తీసుకురావడం చాలా సంతోషం. ఇది దీంతో ఓన్లీ ఒక అఫీషియల్ ప్రోగ్రామ్ మాత్రం కాకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకి ఈ విషయాల్ని ఎట్లా తీసుకువెళ్ళాలని ఒక ఆలోచనలో ఇట్లాంటి వన సమారాధన, వన భోజనాలకి పెట్టిన పిక్నిక్ స్పాట్స్ ఎక్కడెక్కడ మనకి అడవిలు కానీ ఎక్కడ గ్రీనరీ ఎక్కువ ఉంటుందో, ఇప్పుడు ఇటు మన ప్రదేశంలో ఎక్కడ చూస్తే కూడా అడవి, బట్ కింద వెళ్తే అక్కడ ఉంటున్న ఈ టౌన్ ఏరియాలో ఉంటున్న ఈ నగర్వనమ్స్. సో మనకి టౌన్స్లో ఉంటున్న నగర్వనమ్స్ అన్ని కూడా ఇట్లాంటి కార్యక్రమంకి యూజ్ చేసేసి ప్రజల్ని దీనిలో అలవాటు చేయవలసిందా డిపార్ట్మెంట్కి ఆదేశం ఇచ్చారు. అది వివిధ లొకేషన్స్లో చేస్తున్నాము. ఈ వార రోజు ఈ వన సమారాధన కార్యక్రమం వివిధ లొకేషన్స్లో జరుగుతుంది. మన ప్రదేశంలో ఎస్పెషలీ ఏఎస్ఆర్ జిల్లాలో అరకు ప్రాంతంలో మనకి ఈ పర్యాటక ప్రాంతం ఉంటున్న వలన ఖచ్చితంగా వచ్చిన పర్యాటకులకి వచ్చేసి వాళ్ళు ఎంజాయ్ చేయడం, ప్రకృతిని చూసి ఎంజాయ్ చేయడం మాత్రం కాకుండా దాన్ని ఎట్లా కాపాడాలి దీని గురించిన ఒక మంచి ఆలోచన కూడా ఈ ఇనిషియేటివ్స్ ద్వారా మనం తీసుకురావడం జరగాలి. అండ్ వచ్చిన వాళ్ళు కూడా ఒక ఒక రెస్పాన్సిబుల్ టూరిజంని ఎట్లా తీసుకురావాలి అని దాని గురించిన ఆలోచన కూడా ఉంటుంది. ఇది కూడా ఒక చిన్న పైన్ ఫారెస్ట్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసర్స్ వచ్చేసి ఒక చక్కటిగా డిఫరెంట్ యాక్టివిటీస్ ఇచ్చి ఒక ఎక్స్పీరియన్షియల్ టూరిజం ఇచ్చారు. ఇక్కడ మన దగ్గర ఒక స్టాల్ పాయింట్స్ పెట్టారు. దాంట్లో మనకి సాంప్రదాయం ప్రకారం చేసిన అన్ని ఇది ఇక్కడ ఫుడ్ అనే ఐటమ్స్ దొరుకుతుంది. అండ్ సిమిలర్గా ఇప్పుడు రాబోయిన కాలంలో ఇక్కడ ఒక స్ట్రాబెరీ ఒక ప్లాంటేషన్ కూడా చేస్తున్నారు ఒక హాఫ్ ఏకర్లో. ఖచ్చితంగా ఇక్కడ వచ్చిన పర్యాటకులు స్ట్రాబెరీ ప్లాంట్స్ చూసి దాన్ని టేస్ట్ చేయడానికి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రాంతంలో different decks and nature walks కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది.